ఓట్లకు వైసిపి ఇచ్చిన నోట్లు తీసుకోలేదని, టిడిపికి ఓట్లు వేశారనే కక్షతో మహిళలను కూడా చూడకుండా విశాఖ ఉత్తర నియోజకవర్గానికి చెందిన రమ్య, నూకరత్నం, ధనలక్ష్మితో పాటు మణికంఠంపై పైశాచికంగా వైసీపీ నేతలు దాడి చేశారు. విశాఖ నార్త్ నియోజకవర్గం నలభై ఎనిమిదో వార్డు వైసీపీ నేత బొగ్గు శ్రీను గ్యాంగ్ చేసిన దాడి గురించి బాధితులు వివరించారు.
మొన్న ఎలక్షన్లోని మా ఆ ఇంట్లోనే డబ్బులు ఇస్తాం, మూడు వెయ్యి వెయ్యి ఇస్తామని ముగ్గురిని రమ్మంటే మీరు రామన్నాం, మాకు డబ్బులు వద్దు, మేము టీడీపీకే వేస్తాము ఓట్లు అన్నామని, నువ్వు టీడీపీకి వేస్తామని సాయంత్రం తాగేసి ఇంటి ముందు నల్ల చేసుకొని వెళ్ళిపోయారు బళ్ళు మీద ఎలక్షన్ అవ్వకముందు, ఆ ముందు రోజే. ఆ తర్వాత ఎలక్షన్ దాకా నీకు ఉంటుంది అనేసి వెళ్ళిపోయారమ్మ. మరుసటి రోజు వీళ్ళు ఆ రాత్రి తాగేసి ఇంటి ముందు చల్లరే చేస్తుంటే మా ఇంటి మీద రాళ్ళు ఇసురుతున్నారు, ఎవరెవరినో పంపిస్తాం, ఈ రోజు చంపేస్తాం మీకు అని చెప్పేసి కత్తులు కటాలు తెచ్చి ఇగో అమ్మ ఎన్ని
బాబు కోసం చెప్పు. మా కొడుకు
మా పిల్లలకి మాకు అందరినీ శుభ్రం కొట్టేశారు, దాడి చేశారు.
పిల్లోడు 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 నేను ఆ బాబు
నా కొడుకుని ఎత్తుకొని వెళ్ళిపోయారు.
నలుగురు కలిసి కొట్టారు. మొత్తం లాగి ఇంట్లో నుంచి బయటకు లాగి మరీ కొట్టారు.
హైదరాబాద్ నుంచి వచ్చారు, హైదరాబాద్ నుంచి సెలవులని
నలుగురు కలిసి బయట ఇంట్లో ఉన్న వాళ్ళు బయటకు లాగి మరీ కొట్టారు.
సెలవులకు వచ్చావు కదరా, ఎక్కడ చదువుతుందో చెప్పు. ఆ లోకేష్ అన్నాడు
హైదరాబాద్లో చదువుతున్నాడు.
నన్ను కూడా కొట్టిన అమ్మకి కడుపుతూనే ఉండగానే కడుపు మీద గుద్దేసి, నేను పడిపోయిన ఈ లోపు మా తమ్ముని తీసుకుని వెళ్ళి మా తమ్ముని కొడేస్తున్నారని తెలిసి లోపు ఇంకా కొట్టి కడుపు మీద తన్నినాక చేయి కూడా చాలా నొప్పి, చాలా చేయి నొప్పి, కాలు
ఉన్నాను. నించు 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 కడుపు చూపించు. నించు. చెయ్యి మీద దాడి చేసి చెయ్యి ఎత్తలేకపోతుంది, చెయ్యి కూడా ఎత్తలేకపోతుంది, చెయ్యి అవుట్ అయిపోయింది కడుపు పిల్లకి. న్యాయం చెయ్యండి బాబు.
ఇటు తిప్పు.
మాకు న్యాయం జరిగేలా చూడండి.
ఆశ అనే అమ్మాయి నా మీద పూలకుండీ ఇచ్చి కొట్టింది. మొత్తం తలంతా పగిలిపోయింది, ఇదంతా కొట్టేశాడు.
ఇది తిప్పే నాకు తిప్పు.
చాలా దారుణంగా కొట్టాడు.
ఇంత దారుణంగా ఉంది వైసీపీలో కార్యకర్తలు.
ఇక అమ్మా, ఇక చూపించు.
అబ్బాయి చదువుకున్న అబ్బాయిని కూడా ఇలా కొట్టారు. ఇంకే న్యాయం వస్తుంది మాకు? మీరే చేయాలి దయచేసి.